ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు వేళ మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, మన దైనందిన జీవితంలో ఎన్నో సమస్యల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. ప్రతి సమస్యకు పరిష్కారం ప్రార్థనేనని బైబిల్ చాలా స్పష్టంగా తేటగా మనకు తెలియపరుస్తూ ఉంది. మనం ప్రార్థించినప్పుడు వెంటనే మనకు జవాబు దొరుకుతుంది. కొన్నిసార్లు మన హృదయం సంతోషిస్తుంది, దేవుణ్ణి మహింపరుస్తాం, ఆనందంగా ఉంటాం. కొన్నిసార్లు మనం ఎంత ప్రార్థించినప్పటికీ కూడా జవాబు దొరకదు. దొరకకపోగా ఇంకా సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. అలాగూ ఎక్కువైనప్పుడు మన హృదయంలోంచి ఒక నిరాశ, నిస్పృహ, కృంగుబాటు బయలుదేరుతుంది. ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నాను కదా, నా సమస్యలు తొలగకపోగా ఇంకా శోధనలు ఎక్కువ అవుతా ఉన్నాయి, ఇంకా సమస్యలు ఎక్కువ అవుతా ఉన్నాయి అని మనం నిరాశ పడిపోతూ ఉంటాం. బైబిల్ గ్రంథంలో మోషే కూడా ఒక సందర్భంలో ఇలాగే నిరాశపడినట్లుగా నిర్గమకాండం 5వ అధ్యాయం 22వ వచనంలో మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభువా, నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపితివి? నేను నీ పేరట మాటలాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, నీ జనులను నీవు విడిపింపను లేదనెను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిస సంకెళ్ల మధ్య ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మోషేను వారి యొద్దకు పంపించాడు. విడుదల కలిగిస్తానని వాగ్దానం చేశాడు. మోషే ప్రార్థించి ఫరో యొద్దకు వెళ్ళి ప్రయత్నం చేసినప్పుడు అతని హృదయం కఠినపరచబడి పలుమార్లు మోషే ప్రయత్నించిన తరువాత ఒక నిరాశ, ఒక నిస్పృహ, వారికి సమస్య నుంచి విడుదల కలగకపోగా ఇంకా పరిస్థితి క్లిష్టతరమైపోయింది. అధికారులు ఇంకా వాళ్ళని ఎక్కువగా బాధించటం మొదలుపెట్టారు, ఇంకా వేదనలకు గురి చేయటం ప్రారంభించారు. మోషే నిరాశతో అడుగుతున్నాడు, అసలు నన్నెందుకు పంపించావయ్యా? నువ్వు విడుదల ఇవ్వని కాడికి నన్ను ఎందుకు తీసుకుని వచ్చావు? వీళ్ళకి ఎందుకు మేలు చేద్దామని వస్తే కీడే జరుగుతుంది అని నిరాశతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయితే తర్వాతి కాలంలో ఏం జరిగిందో మనకు తెలుసు. మోషే చేసిన ప్రార్థనలు కావచ్చు, ఇశ్రాయేలు ప్రజలు పెట్టిన మొరలు కావచ్చు, ఒక్కొక్క దానికి దేవుడు సమాధానం ఇవ్వటం ప్రారంభించి గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, సూచక క్రియలు చేసుకొని వారి బంధకాల్లోంచి దేవుడు వారిని విడిపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నావేమో, ప్రార్థించే కొంది ఇంకా శోధనలు ఎక్కువ అవుతున్నాయి అని అనుకుంటున్నావేమో, నిరాశపడొద్దు, కృంగిపోవద్దు. నువ్వు చేసే ప్రతి ప్రార్థనకి నా దేవుడు ఒక్కొక్క దానికి జవాబు ఇవ్వటం ప్రారంభించబోతున్నాడు.
అద్భుతాలు చూడబోతా ఉన్నావు. నిరాశ పడకుండా, కృంగిపోకుండా, ప్రార్థన ఆపకుండా నువ్వు మొరపెట్టు దేవునికి. నువ్వే నమ్మలేని అద్భుతాలు నీ జీవితంలో చూడబోతూ ఉన్నావు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.